ఇంకొకసారి ప్రెస్ మీట్లు పెట్టి అవాకులు చెవాకులు పేర్లు అనుకో మర్యాదగా ఉండదని చెప్పేసి కానీ హెచ్చరిస్తా ఉన్నా. డెవలప్మెంట్ చూడండి, మీ నాయకుడు ఏం చేశాడు, మా నాయకుడు ఏం చేస్తున్నాడు అనేది కళ్ళు మూసుకొని మాట్లాడుతూ ఉన్నావు. ఖచ్చితంగా ఇదే పరిస్థితి కొనసాగితే చట్టపరంగా కానీ లేకపోతే ఇంకో విధంగా కానీ నీ చర్యలు తీసుకొని నీ మేయర్ పదవిని ఊడేటట్లుగా చేస్తానని చెప్పేసి కానీ హెచ్చరిస్తున్నా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
నేను మేయర్గా అనంతపురం నగరంలో జరుగుతున్నటువంటి సమస్యలు, మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపిస్తుంటే మీ దౌర్జన్యాలు కావచ్చు, మీ అక్రమాలు కావచ్చు, మీ దాడులు కావచ్చు, మీ భూ కబ్జాలు కావచ్చు, మీ భూదందాలు కావచ్చు, రౌడీయిజం వెనకాల మీరు ప్రోత్సహించడం కావచ్చు, కల్తీ మద్యాన్ని అమ్ముతున్న విషయాన్ని కావచ్చు, కమిషన్ల విషయం కావచ్చు, మా నగరపాలక సంస్థలో టౌన్ ప్లానింగ్ సంబంధించిన విషయం కావచ్చు, ఇవన్నీ కూడా మేము పదే పదే ఎత్తి చూపిస్తుంటే మీకు ఎక్కడో ఏమో అయ్యి ఎటు పరిస్థితుల్లో మేయర్ దించాలని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. మీకు చేత అయినట్టు చేసుకోండి, నేను చెప్తున్నాను. ఈ రోజు నుంచే ప్రయత్నించండి. మీకు చేత అయితే నన్ను దింపేదానికి చూడండి. మీరు ఈ రోజు నుంచే ప్రయత్నించండి, నేను చెప్తున్నా కదా. ఊరికే నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ చూసుకో ఎవరు బెదిరించే, మీరు బెదిరిస్తే మేము భయపడతామని చెప్పే వరకు ఎవరు ఉండరు కూడా మీ అందరు తెలియజేస్తున్నాను.
అయిపోయి.